అందరికీ ప్రైజ్ the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో లూకా సువార్త 14వ అధ్యాయము మొదటి నుంచి 14 వచనముల వరకు కనుక మనం గమనించినట్లయితే, ఇక్కడ ప్రభువారు విశ్రాంతి దినమున ఆయన భోజనం చేయటానికి ఒక పరిసయ్యుని ఇంట్లోనికి వెళ్తారు. అలా వెళ్ళినప్పుడు అక్కడ జలోదర అనే రోగంతో బాధపడుతున్నటువంటి ఒక వ్యక్తిని అక్కడ ప్రభువారు చూస్తారు.
ప్రభువారు ఆ ఇంటికి భోజనానికి వస్తున్నారని తెలిసి ఆ యొక్క ఇంటి పరిసర ప్రాంతంలో ఉండే చాలామంది ప్రజలు ఆ ఇంటి దగ్గరికి, ఆ పరిసయ్యుని ఇంటి దగ్గరికి వస్తారంట. వారిలో ఈ జలోదర రోగం కలిగిన వ్యక్తి కూడా ఉన్నారంట. జలోదర రోగం అంటే ఉదరంలో ఎక్కువగా నీరు చేరిపోయి కాళ్ళు చేతులు అంతా వాపుతోనూ చాలా బాధపడుతున్నటువంటి వ్యక్తి అన్నమాట. అయితే ఈ వ్యాధి గల వ్యక్తి అక్కడ ఉన్నారు. పరిసయ్యులు, శాస్త్రులు, ధర్మశాస్త్రోపదేశకులు వీళ్ళంతా కూడా ఏమని ఆలోచన చేస్తున్నారంటే, ఈరోజు విశ్రాంతి దినము కదా, ఈ ప్రభువారు మన ఇంటికి భోజనానికి వచ్చారు, ఇక్కడికేమో చాలామంది అనారోగ్యం గలవారు ఇక్కడ ఉన్నారు, మరి ప్రభు ఏం చేస్తారో అని వారు బయటికి చెప్పలేదు. కానీ వారు లోపల అనుకుంటూ ఉన్నారంట, విశ్రాంతి దినం కదా, ప్రభువారు ఏం చేస్తారో, ఈ వ్యాధితో బాధపడుతున్న వీళ్ళని ప్రభువారు ఏం చేస్తారో అని సరే చూద్దామని గమనిస్తూ ఉన్నారంట. అయితే ప్రభువు హృదయ అంతరంగములు ఎరిగిన దేవుడు కాబట్టి వారి మనసులోని మాటలను ఆయన గ్రహించి మరి ప్రభువారు వారి మనసులో ఉన్నటువంటి మాటను ఆయనే అడుగుతున్నారు. ఈరోజు విశ్రాంతి దినం కదా, విశ్రాంతి దినమున స్వస్థపరచుట న్యాయమా అని వారిని అడుగుతున్నారు. అప్పుడు వారికి ఏం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోయారు.
అయితే అక్కడ ఉన్నటువంటి పరిసయ్యులు అలాగే ధర్మశాస్త్రోపదేశకులు ప్రభువు ఆ వ్యాధితో బాధపడుతున్న వ్యక్తిని ఏం చేస్తారో అని కనిపెట్టి చూస్తూ ఉంటారన్నమాట. అయితే ప్రభువు ఆ వ్యక్తిని చేరదీసి స్వస్థపరిచి పంపివేస్తారు.
యేసు ప్రభు వారు చేసిన అద్భుతాలలో ఈ జలోదర అనే రోగం గల వ్యక్తిని స్వస్థపరచుట కూడా ఒక అద్భుతంగా మనము లూకా సువార్త 14వ అధ్యాయంలో చూస్తాం.
అయితే పరిసయ్యులు ధర్మశాస్త్రోపదేశకులు విశ్రాంతి దినమున స్వస్థపరచుట న్యాయమా అని అనుకుంటున్న సమయంలో ప్రభువారు వారితో ఈ విధంగా చెప్తారు, మీలో ఎవని గాడిదైనను ఎద్దైనను గుంటలో పడిన ఎడల విశ్రాంతి దినమున దానిని పైకి తీయడా అని వారిని అడుగుతారు. ఈ మాటలకు వారు సమాధానం చెప్పలేకపోతారు.
ఇక్కడ శిష్యులు సాకులు వెతికేవారుగా ఉన్నారు. అయితే యేసయ్య మాత్రం ఆ రోగంతో బాధపడుతున్నటువంటి ఆ వ్యక్తి కన్నీటిని చూచాడు. ఆ రోగంతో అతడు పడుతున్న బాధను చూచాడు. ఆ రోగంతో బాధపడుతున్న ఆ వ్యక్తి యొక్క ఆవేదనను గమనించాడు. హృదయ అంతరంగములు ఎరిగిన దేవుడు గనుక ఆ యొక్క బాధను ఆయన అర్థం చేసుకుని రోగంతో బాధపడుతున్న ఆ వ్యక్తిని స్వస్థపరిచారు. అయితే మనం కూడా ఒకానొక దినమున మరి పాపంతో పతనమై, మన పాపములతో అపరాధములతో చచ్చిన వారమై, మన అపరాధములతో నరకానికి పోవలసిన మన కొరకు యేసు ప్రభువారు మన యొక్క ఆవేదనను, మన యొక్క బాధను చూచి ఆ యొక్క పరలోకం నుంచి భూలోకానికి వచ్చి మన కొరకై ఆ కల్వరి సిలువలో తన రక్తమునంతా ధారపోసి విలువ పెట్టి మనల్ని కొని ఆ పాప భారం నుంచి మనల్ని విడిపించారు కదండి. మనం కూడా అనేక సార్లు మన పక్కవారిని చూచి ఆ పరిసయ్యుల వలె మనం కూడా మరి మన పక్కవారికి మంచి జరుగుతూ ఉంటే మనం కూడా అనేక సార్లు సాకులు వెతికే వారంగా ఉంటాం. వారికే యేసయ్య మంచి చేస్తున్నాడు, నాకు చేయలేదనుకుంటూ ఉంటాం. అయితే ప్రభువు హృదయ అంతరంగములు ఎరిగిన వాడు కనుక ఎవరికి ఎలా చేయాలో ఆయనకు మాత్రమే తెలుసు.